Bigg Boss season 8 చూస్తున్నావా?
చూస్తాను.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
ఎందుకు నిఖిల్?
ఆ గేమ్ మంచిగా ఆడుతుండు, మంచిగా బిహేవ్ మంచిగా.
బిహేవియర్ మంచిది. అయితే ఇంతకు ముందు మనం చూస్తే లాస్ట్ వీక్ లో 3 క్లెయిమ్స్ ఉంటుండే కదా, యష్మి ఇంకా నైనిక నిఖిల్, 3 క్లెయిమ్స్ ఉంటే బాగుంటుందా? ఇప్పుడు 2 క్లెయిమ్స్ చేశారు కదా, అభయ్ నవీన్ ఇంకా నిఖిల్, ఇది బాగుందా?
ఇప్పుడు మంచిగా ఉంది.
కొట్లాటల్లో కూడా ఎవరిది బాగుంది అంటే అప్పుడున్న దానికి దీనికి పోలిస్తే?
కొట్లాటలు అయితే యష్మి.
యష్మి. ఓకే, ఇప్పుడు అభయ్ నవీన్ ఇంకా నిఖిల్ ఇద్దరులో ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నావు?
అభయ్.
అభయ్ నవీనా? ఓకే, ఇక్కడ నీకు బాగా అంటే స్ట్రాంగ్ అనిపించిన వాళ్ళు ఎవరు అసలు నిఖిల్ కాకుండా?
నిఖిల్ కాదు. సోనియా.
వీక్ అనిపించింది ఎవరు?
వీక్ అయితే
వీక్ ఎవరు అనిపించారు అంటే naga manikanta, ఆదిత్య, సీత వీళ్ళందరూ ఉన్నారు కదా అట్లా.
మణికంఠ కొంచెం వీక్ ఉంది కానీ ఈ వీక్లో మంచిగా ఆడుతుంది కొంచెం.
మన నామినేషన్స్ జరిగాయి కదా, నామినేషన్స్ లో కరెక్ట్ రీజన్స్ ఎవరు చెప్పారు అనుకుంటున్నారు?
కరెక్ట్ రీజన్ అయితే మణికంఠ చెప్పింది బాగా.
ఈ వీక్ లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
వీకా ఏమో చెప్పలేము, బిగ్ బాస్ ట్విస్టులు ఇస్తుంది కదా, చెప్పలేము కదా.
అయితే కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్ ఈ సీజన్ లో టాస్క్లు కానీ గేమ్స్ కానీ ఎలా అనిపిస్తున్నాయి నీకు?
మంచిగా ఉన్నాయి కానీ వాళ్ళు కొంచెం బిహేవియర్ మంచిగా లేదు కొంతమంది చేయొచ్చు. అంటే యష్మి కానీ అట్లా టాస్క్లలో గిట్ట మంచిగా చేస్తారు.
నిన్న అదే సంచాలక సోనియా కరెక్ట్ చేసింది అంటారా?
కరెక్ట్ అంతే ఏం లేదు కానీ రాంగ్ అనిపిస్తుంది.
రాంగ్ అనిపిస్తుంది. అంటే పదే పదే యష్మి నువ్వు చీటర్ చీటర్ అని కూడా ప్రతిసారి మెన్షన్ చేసింది కదా, అలా మెన్షన్ చేయడం మరి కరెక్టే అంటారా?
అంటే తప్పు ఉంది కాబట్టి మెన్షన్ చేస్తుంది యష్మి కదా. నా ఈ వీక్ యష్మి ఎలిమినేట్ అవుతుంది అనుకుంటున్నాను.
యష్మి వీక్ ఎలిమినేట్ అవుతుంది. అమ్మాయిలు ఎవరు స్ట్రాంగ్ అనుకుంటున్నారు?
అమ్మాయిలు విష్ణుప్రియ.
విష్ణుప్రియ. అయితే నిన్న ఫ్లోటింగ్ గురించి బాగా మాట్లాడుతున్నారు కదా, సో ఫ్లోటింగ్స్ అనేవి ఎవరికి ఎవరికి ఎలా అవుతాయి అనుకుంటున్నారు?
తెలియదు, ఇంకా చూడాలి.
పృథ్వీ ఎలా ఆడుతున్నాడు?
పృథ్వీ అంతేం లేదు, వీకే కానీ అగ్రెషన్ ఎక్కువ ఉంది అంతే.
అయితే shekar basha ఎలిమినేట్ అయ్యాడు కదా, సో ఆయనది ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటున్నారా? అన్ఫేర్?
కాదు, లేదు లేదు.
ఫేర్ కాదా?
కాదు.
ఆయన ఉంటే బాగుండేదా?
బాగుండేది.
ఎప్పుడైనా ఒకసారి రీఎంట్రీ ఇస్తే ఎలా ఉంటది?
మంచిగా ఉంటుంది ఇంకా గేమ్ అంటే ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది గేమ్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయంటున్నారు, ప్రీవియస్ సీజన్స్ వాళ్ళని తీసుకొస్తా అంటున్నారు, మరి ఎవరు తీసుకొస్తే బాగుంటది?
shekar basha తీసుకొస్తే మంచిగా ఉంటుంది.
నీకు ప్రీవియస్ సీజన్స్ లో బాగా నచ్చిన సీజన్ ఏంటి?
సీజన్ సన్నీ సీజన్ ఉండేది, సన్నీ 5 మేబీ 5 సన్నీ.
ఓకే, ఆ సీజన్ వాళ్ళలో ఎవరైనా ఈ సీజన్ లోకి వస్తే ఎట్లా ఉంటది మరి?
సో మంచిగా ఉంటుంది కానీ ఇక చూడాలి మరి.
టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నావు?
టాప్ ఫైవ్ అంటే గెస్ చేయలేము, ఒక లాస్ట్ వరకు వచ్చాక చూస్తున్నాం.
అంటే నీ అభిప్రాయం?
నా అభిప్రాయం అయితే నిఖిల్ ఉంటాడు, అభయ్ ఉంటాడు, ఇంకా విష్ణుప్రియ ఉంటుంది, ఇంకా సీత ఉంటుంది.
Thank you.